సో హాయ్, హలో, నమస్తే, welcome to Dorababu farm. So ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే, అందరూ కోడి పిల్లల జాతి పిల్లలు ఏవైతే తీయించుకుంటున్నారో సో వాటిని మనం మోర్టాలిటీ అనేది తక్కువ, అంటే మోర్టాలిటీ అనేది తగ్గించుకోవడానికి మనం చేయాల్సిన పనులు ఏవైతే చేసుకోవాలో అవన్నీ ఈ వీడియోలో నేను మీకు ఈ చిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు బాగా యూజ్ అయ్యే టిప్స్ అన్నమాట ఇవి. సో పదండి వెళ్ళి చూద్దాం. పిల్లలు అనేసరికి అందరూ ఏం చేస్తారంటే, పిల్లలు బాగా ఎక్కువగా తీయించుకోవడం వల్ల వాటిని సరైన పోషకాలు అందించకపోవడం వల్ల, సరైన మెడిసిన్ అందించకపోవడం వల్ల పిల్లలు అనేవి సరిగ్గా కాపాడుకోలేకపోతారు. సో ఈ వీడియోలో నేను చెప్పే ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మీరు మీ పిల్లల్ని మీరు చాలా జాగ్రత్తగా అయితే మోర్టాలిటీ అనేది తగ్గించుకోవచ్చండి. సో దానికి మెడిసిన్ ఏమేమి వాడాలో ప్రతిదీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, సో ఇవే మనకి మెయిన్ అనమాట. ఇది వచ్చి మినరల్ టానిక్, తర్వాత ఇది వచ్చి లివర్ టానిక్ అనమాట. సో ఇది దీంతో పాటు టెట్రాసైక్లిన్ పౌడర్, ఇవి కూడా మీరు మెయింటైన్ చేసుకోవాలి. సో ఇదనమాట టెట్రాసైక్లిన్ పౌడర్. సో అయితే మీరు చేయాల్సిన వాళ్ళు ఏంటంటే, పిల్లలకి సరిగ్గా చాలామంది గ్రోత్ సరిగ్గా ఉండట్లేదని చాలామంది బాధపడుతున్నారు. సో గ్రోత్ ఉండట్లేదంటే మనం ఇచ్చుకునే పోషకాల్లో ఉంటుందండి. సో అది మనం ఏం చేయాలంటే, మీరు ఏవైతే పిల్లలు దిగిన వెంటనే మీరు వాటికి నాటు పసుపు నీళ్ళు కానివ్వండి, లేదంటే తాటి బెల్లం నీళ్ళు కానివ్వండి, 3 డేస్ వరకు ఫుడ్ ఏం పెట్టక్కర్లేదండి. 3 డేస్ వరకు తాటి బెల్లం నీళ్ళు కానీ, లేదంటే ఈ నాటు పసుపు నీళ్ళు కానీ పెట్టాలి. సో ఈ 3 డేస్ తర్వాత ఏం చేయాలంటే, మీరు సోర్లు గంట్లు అనేవి మీరు కాస్త ముక్క కింద ఆడించుకోవాలండి. ముక్క కింద ఆడించుకుని కంటిన్యూస్గా ఒక 10 డేస్ పాటు పెట్టుకోవాలి. ఎందుకంటే అవి ఈజీగా అరగాలి, ప్లస్ వాటికి ఏంటంటే తినే విధంగా అరిగే విధంగా ఉండాలి వాటికి. సో అలా చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే కోడిపిల్ల అనేది అరుగుదల బాగోవడం వల్ల బాగా ఫుడ్ అనేది తీసుకుంటుంది. సో దాంతోపాటు మీరు 3 డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఈ లివర్ టానిక్ అనేది ఇచ్చుకోవాలండి. ఈ లివర్ టానిక్ ఒకటి, తర్వాత ఏదైతే విమరాలు ఉందో ఇది ఉంది చూడండి, విబ్రాక్ వారి విమరాలు, ఇది ఒకటి. అంటే 3 డేస్ 3 డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు బాగా ట్రెండ్లో వచ్చింది రొయ్య పొట్టు అండి. రొయ్య పొట్టు కూడా నేను ఏం చేస్తానంటే, పిల్లల్ని లోన్ వదిలేసే ముందు ఒక గుప్పెడు రొయ్య పొట్టు తీసి వెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాను. సో అది కూడా చూపిస్తాను, పదండి. సో ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా పిల్లలకి ఖచ్చితంగా ఏంటంటే అండి, మీరు ఏదన్నా సెలెక్ట్ చేసుకున్నప్పుడు, సో ఇప్పుడు నేను బుట్టల్లో కప్పెడతారు చూడండి, బుట్టల్లో కప్పెట్టినప్పుడు మీరు ఖచ్చితంగా వాటి మీద ఏ గోను లాంటివి ఏవో తరపాలాంటివి కప్పుకోవాలి, చలికి ఇబ్బంది పడకుండా. సో నేను ఇంకోటి ఏం చేస్తానంటే ఇచ్చే వాటర్లో ఖచ్చితంగా ఇప్పుడు నేనైతే ఏదైతే చెప్పానో విమరాల్ కానీ, లేదంటే లివర్ టానిక్ కానీ, లేదా టెట్రాసైక్లిన్ పౌడర్ కానీ, ఇలాగా 3 డేస్కి ఒకసారి అలా కంటిన్యూస్గా మర్చిపోకుండా 3 డేస్కి ఒకసారి ఇలా ఇచ్చుకోవడం వల్ల హెల్తీగా ఉంటాయి. అవి కూడా ఇష్టంగా వాటర్ కూడా తాగుతున్నాయి, చూసారు కదా. తర్వాత ఇది కనిపించేది ఏదైతే ఉందో ఇది రొయ్య పొట్టు. సో అది కూడా ఇవి ఇష్టంగా తింటే. సో ఇలాగా మీరు పిల్లలకంటూ ఒక సెక్షన్ రెడీ చేసుకున్నప్పుడు, పిల్లలు దించుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవి అంటూ మెయింటైన్ చేసుకోవాలండి. సో ఇలా చేసుకోవడం వల్ల అవి హెల్తీగా తినడం కానివ్వండి, లేదా ఫుడ్ అనేది డైజెషన్ అయ్యే ఫుడ్ ఇస్తూ ఉండాలి. సో ఇలాగే ఏంటంటే మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా పిల్లలు అనే వాటికి మనం ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలండి. సో పిల్లలు యాక్టివ్గా ఉండాలంటే మనం వీటి మీద ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ పిల్ల చూడండి, పిల్ల యాక్టివ్గా ఉంది. ఇది ఉండడానికి గల కారణం నేను దానికి ఇచ్చే ఫుడ్ అనమాట. వాటికి ఇచ్చే నేను ఖచ్చితంగా పిల్లల్ని ఖచ్చితంగా నేనైతే ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉన్నావా లేదా, నీరసంగా ఉన్నా లేదా ప్రతిదీ చూసుకుంటానండి. అలా చూసుకోవడం వల్ల మనకి ఏంటంటే ప్రతి పిల్ల కూడా యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. సో అలా చూసుకోవడం వల్ల మీరు ప్రతి పిల్లని కాపాడుకోగలుగుతారు. సో పిల్లలు మనం యాక్టివ్గా ఉన్నాయో లేవో కూడా నేను ఒక వీడియో తీసి చూపిస్తానండి, షార్ట్ వీడియో. సో ఉన్నావి లేదా అని చెప్పడానికి కారణం ఏంటంటే డల్గా మునగదీయడం కానివ్వండి, కదలకుండా ఒకే ప్లేస్లో ఉండడం, తర్వాత ఈ రెక్కలు ఏవైతే కనబడుతున్నాయో ఇలాగ కిందకు వాలిపోవడం, ఇలాంటి సైన్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి. సో వెంటనే ఇమీడియట్గా మనం దాన్ని గమనించి ఐడెంటిఫై చేసి
రొయ్య పొట్టు అనేది వాటికి ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ అండి.
సో అవి ఏంటంటే అవి మనం నేను ఏం చేస్తానంటే ఆఫ్టర్నూన్ టైంలో ఇలా ఈ బాక్స్లో ఇక్కడ వదిలేయడం వల్ల ఈ కంటైనర్లో అవి తిన్నంతసేపు తిని తర్వాత పడుకుంటే రెస్ట్ తీసుకుంటే, సో తర్వాత మళ్ళీ నేను అవి అన్నీ పిల్లలన్నీ కూడా బయటకు వదిలేస్తాను నా సమక్షంలో నేను ఉండగా. సో ఇలాగా కంటిన్యూస్గా మనం ఏంటంటే వాటికి ప్రోటీన్ ఫుడ్ ఇస్తూనే ఉండాలండి. అలాగా పిల్లలు కూడా చూసారు కదా ఎంత యాక్టివ్గా ఉన్నాయో. మీరు పిల్లలు కూడా ఏంటంటే పిల్లలు కూడా యాక్టివ్గా ఉన్నా లేదో చూసుకోలేండి ఎప్పటికప్పుడు. సో వాటిని మనం జాగ్రత్తగా పిల్లల్లా జాగ్రత్తగా చూసుకుంటేనే మనకి రేపు పొద్దున మంచి బ్రీడర్ కానివ్వండి సెలెక్ట్ చేసుకోవడానికి, లేదా మంచి పిల్లలు కానివ్వండి, వాటికి హెల్తీ ఫుడ్ ఇచ్చి మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటేనే మన మకం అనేది నిలబడుతుంది. సో ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిందని అనుకుంటున్నాను. సో మంచి పిల్లలకు సంబంధించి మెడిసిన్ కానివ్వండి, లేదంటే మంచి ఇన్ఫర్మేషన్ అన్న ఇంకా దీనికన్నా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇంకా ముందు ముందు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. సో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Okay, thank you, bye.
సో చూస్తున్నారు కదా, ఇది నా బ్రీడింగ్ యూనిట్ అండి. మంచి అవుట్పుట్ అనేది వస్తాయి వీటి ద్వారా. సో ఓకే, మన dorababu ఫ్యామిలీలో అందరికీ చాలా thanks అండి. మనల్ని లైక్ చేసి, ఫాలో చేసి, షేర్ చేసి మనల్ని ఆదరిస్తున్నందుకు. సో ఇంతవరకు ఈ వీడియోని ఇంకా ముగించేద్దాం, లెంతీగా వీడియో అనేది చెయ్యను. సో నాకు అర్థమైంది ఏంటంటే కొంతమంది ఇన్ఫర్మేషన్ అనేది బాగా రిపీటెడ్గా ఎక్కువసార్లు చెప్తున్నారని చెప్పడం వల్ల నేను కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది తగ్గించి తర్వాత దానికి తగ్గట్టుగా చేస్తున్నాను. సో ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే సారీ. ఓకే, మన dorababu ఫ్యామిలీ అందరికీ thank you. Okay, bye.